Hello everyone, welcome to RFocus Media. Pawan Kalyan గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సవాల్ చేశారో కోటి మొక్కలు నాటాలి విద్యార్థులు అని చెప్పేసి, ఆ సవాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT మరియు మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆ సవాల్ని స్వీకరించడం జరిగింది. కేవలం విద్యార్థులతోనే, బయట ఎవరూ కాదు. నారా లోకేష్ గారు ఇప్పుడు ఆయన ఉన్న శాఖ కావచ్చు, ఆయన ఉన్న ఇదిగా ఆయనకున్న క్రేజ్ కావచ్చు, ఆయన ఎవరికి చెప్పినా సరే కూడా కోటి మొక్కలు ఈజీగా ఒక రోజులో నాటేయచ్చు. ఆయన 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 నియోజకవర్గం కావచ్చు, పక్క నియోజకవర్గం కావచ్చు, పక్కన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరి ఎవరికి ఆయన చెప్పినా సరే కూడా ఇప్పుడు ప్రజెంట్ దానిలో ఈజీగా ఒక్క రోజులో కోటి మొక్కలు ఖచ్చితంగా ఆయన ఒక ప్రోగ్రామ్ కనుక ఫిక్స్ చేస్తే ఒక్క రోజులో అయిపోతుంది, కోటి మొక్కలు ఈజీగా అయిపోతుంది. బట్ అట్లా కాకుండా విద్యార్థులకి రేపు దేశ భవిష్యత్తుని కాపాడే విద్యార్థులందరితోని ఖచ్చితంగా అతను విద్యాశాఖని ప్రజెంట్ విద్యాశాఖ మంత్రి ఉన్నాడు కాబట్టి విద్యార్థులందరికీ ఈ మొక్కలు నాటడం వల్ల కలిగే ప్రయోజనాలు, ఈ మొక్కల వల్ల పరిసరాలకు కావచ్చు, ప్రజలకు కావచ్చు జరిగే మేలు, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి కోటి మంది విద్యార్థులతోని కోటి మొక్కలు నాటిపిస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి సవాల్ని నారా లోకేష్ గారు స్వీకరించారు. నిజంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా పరిపాలన విధంగా వేరే లెవెల్లో నడుస్తుంది. నాకు తెలిసి వేరే ఏ రాష్ట్రంలో కూడా ఇంత పర్ఫెక్ట్గా ఇంత కమిట్మెంట్గా పరిపాలన అనేది రీసెంట్ దానిలో అయితే మాత్రం నేను ఎక్కడ చూస్తలేను. తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణ రాష్ట్రం గురించి ఇంకో నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జరుగుతున్న మంచి ఆల్రెడీ ఒక్కొక్క వీడియో చేస్తున్నా, బట్ ఇంకో మంచి వీడియో అయితే చేస్తా తెలంగాణ గురించి. బట్ ప్రజెంట్ ఈరోజు ఈ వీడియోలో మాత్రం ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఏదైతే హామీలు ఇచ్చారో అది తల్లికి వందనం కావచ్చు, ఫ్రీ బస్ కావచ్చు, నాలుగు వేలు పింఛన్ కావచ్చు, అన్నా క్యాంటీన్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. పిల్లలందరికీ యూనిఫామ్ కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు, ఇవన్నీ అంటే ఇప్పుడు నారా లోకేష్ గారు తీసుకున్న ఓ పెద్ద డిసిజన్ ఏంటంటే పిల్లల యూనిఫామ్ మీద కానీ, బ్యాగుల మీద కానీ, బెల్టుల మీద కానీ, టై మీద కానీ ఏ పార్టీ రంగులకి సంబంధం లేకుండా స్కూల్ పిల్లలకి స్కూల్ పిల్లల యూనిఫామ్ ఎట్లుండాలో చాలా పర్ఫెక్ట్గా డిజైన్ చేసి పిల్లలందరూ పిల్లలందరే కాదు ఇంగ్లీష్ మీడియం స్కూల్తో పోటీ పడే విధంగా నారా లోకేష్ గారు స్కూల్ పిల్లల యూనిఫామ్ డిజైన్ చేయడం అనేది నిజంగా లోకేష్ గారు మీరు తీసుకున్న ఈ డిసిజన్ ఏదైతే ఉందో నేనే కాదు ఎవరన్నా సరే కూడా ఖచ్చితంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేయాల్సిందే. పార్టీ రంగులు లేకుండా, పార్టీ పేర్లు లేకుండా కేవలం పిల్లలకి విద్యార్థులకు ఏది కావాలనో అది మీరు గొప్పగా ఆలోచించి మీరు తీసుకున్న డిసిజన్ నిజంగా చాలా గొప్ప డిసిజన్ అది. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఈ డిసిజన్ని ఖచ్చితంగా కాదని లే బాగలేదనేటోడు అయితే ఆడు మనిషి అయితే కాదు, నేను ఖచ్చితంగా చెప్తా.
పిల్లలందరూ చక్కగా గ్రీన్ కలర్ ఏదైతే యూనిఫామ్ ఉందో ఆ యూనిఫామ్లో ఆ రాష్ట్ర భవిష్యత్తు కన కనిపిస్తుంది ఖచ్చితంగా. ఆ యూనిఫామ్లో అట్లుంది. ఆ యూనిఫామ్ యూనిఫామ్ కావచ్చు, బ్యాగ్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చే కిట్లు కావచ్చు, విద్యార్థులకు ఇచ్చిన ప్రతి ఒక్కటి. ఇది ఎవరంటే ఎవరు ఆలోచించి తీసుకున్న నిర్ణయం కాదు. ఇది విషయం నిర్ణయాలు తీసుకోవాలంటే చాలా ఆలోచన, చాలా తెలివి, ముందు చూపు ఉండాలి. ఇది నారా లోకేష్ గారికి వేరే లెవెల్ ఉంది కాబట్టి ఈరోజు ఆ రిజల్ట్ వచ్చింది. నారా లోకేష్ గారు కూడా ఎల్లో కలర్ డ్రెస్ ఇచ్చేసి yellow colour shirt, yellow colour pant ఏదో ఒకటి వాళ్ళ పార్టీ కలర్ కలర్కి సంబంధించి రెడ్ ఎల్లో కలిపి ఏదైనా చేయొచ్చు నారా లోకేష్ గారు తలుచుకుంటే, ఎవరు ఆపే ఇది కూడా లేదు. బట్ అట్లా కాదు, పిల్లలకి చదువుకునే పిల్లలకి రాజకీయ రాజకీయాలకి సంబంధం ఉండొద్దు. స్కూల్ పిల్లలంటే స్కూల్ పిల్లలాగానే ఉండాలి, వాళ్ళు వేసుకునే యూనిఫామ్కి ఒక రెస్పెక్ట్ ఉండాలి అని ఒక మంచి ఆలోచనతోని నారా లోకేష్ గారు విద్యా శాఖ మంత్రిగా ఇటువంటి సంస్కరణలు తీసుకురావడం ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నారా లోకేష్ గారు అన్న ఈ నిర్ణయాలు తీసుకున్నది అని చెప్పి ఇంతకుముందు మనందరికీ తెలుసు. ఇంతకుముందున్న ఆ క్వాలిటీ కావచ్చు, ఆ జగనన్న కానుక అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పేరు కావచ్చు, ఇటువంటి ఏ దానికి తావు లేకుండా చాలా ట్రాన్స్పరెంట్గా విద్యార్థులకి స్కూల్ పేరు, ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్, వాళ్ళ బ్యాగ్ మీద ఆ బ్యాగ్ క్వాలిటీ, షూ క్వాలిటీ, ఇవన్నీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల వల్లే, కూటమి ప్రభుత్వం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ విద్యార్థులందరితోని నారా లోకేష్ గారు కోటి మొక్కలు నాటించి పవన్ కళ్యాణ్ గారికి సవాల్, పవన్ కళ్యాణ్ గారు చేసిన సవాల్ని యాక్సెప్ట్ చేసి కోటి మొక్కలు పిల్లలతో నాటించడం అంటే ఇదో రికార్డ్ అవుతుంది ఖచ్చితంగా. మనం మాట్లాడినంత ఈజీ కాదు మొక్కలు నాటి వాటిని పెంచాలంటే. నారా లోకేష్ గారు మొక్కలు నాటి వదిలేయడమే కాకుండా అవి పెద్దగా అయినంత వరకు పెంచి ఒక్కొక్క దాన్ని వెరిఫై చేసి పవన్ కళ్యాణ్ గారికి చూపిస్తానని చెప్పారు. నిజంగా లోకేష్ గారు మీరు తీసుకుంటున్న నిర్ణయాలు, ఇంకా స్కూల్ స్కూల్ విద్యార్థులకి నెక్స్ట్ బస్సులు కూడా ప్లాన్ చేస్తున్నట్టు వస్తుంది. మరి అది ఎంతవరకు గవర్నమెంట్ తీసుకుందో తెలియదు. స్కూల్ పిల్లలకు కూడా మరి ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ ఆగస్ట్ పదిహేను నుంచి ఫ్రీ బస్ వస్తుందో ఆ బస్సుల్ని స్కూల్ పిల్లలకి ఫ్రీగా పెడతారా లేకపోతే సపరేట్ బస్సులు పెడతారా అనేది తెలియదు. స్కూల్ పిల్లలకు కూడా వాళ్ళ జిల్లా పరిధిలో ఏదైతే ఉందో ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఫ్రీ బస్ అనేది కూటమి ప్రభుత్వం ప్రపోజల్ తీసుకొస్తుంది. ప్రపోజల్ తీసుకురావడమే కాదు, ఇంప్లిమెంటేషన్ కూడా త్వరలో నడుస్తుంది. అంటే నారా లోకేష్ గారు ఈ ఒక ఈ గ్రీనరీ మొక్కలకే సవాల్ చేయడమే కాకుండా విద్యా శాఖ మంత్రిగా చాలా సంస్కరణలు ఆయన ఒక కార్పొరేట్ స్కూల్కి ధీటుగా ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో కార్పొరేట్ స్కూల్కి ధీటుగా వాళ్ళకి మధ్యాహ్న భోజనం కావచ్చు, మధ్యాహ్నం భోజనంలో మెనూ కావచ్చు, ఆ క్వాలిటీ కావచ్చు, టేస్ట్ కావచ్చు, అన్ని విషయాలలో నారా లోకేష్ గారు చాలా సీరియస్గా ఉన్నారు. దానికి అనుగుణంగానే అధికారులు కూడా పనిచేస్తారు.
నారా లోకేష్ గారు ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక స్కూల్కి పోగలరు, చెక్ చేయలేరు, కానీ చెక్ చేయలేరు చెక్ చేయగలరు అన్నీ ఒక రోజులో పోయి చెక్ చేయలేరు. కాబట్టి ఆయన తీసుకున్న డిసిజన్ ఎక్కడైనా బాగలేకపోతే, క్వాలిటీ బాగలేకపోయినా, రుచి బాగలేకపోయినా, ఎవరైనా బిహేవియర్ సరిగా లేకపోయినా సరే కూడా ఆయన ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని కనుక ఎస్కలేట్ చేస్తే యాక్షన్స్ ఇమీడియట్గా తీసుకుంటుండు. ఒక నాయకుడు కావాల్సిన లక్షణం ఇది. విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలి. ఈరోజు విద్యార్థులు బాగుంటేనే రేపు సమాజం బాగుంటుంది, దేశం బాగుంటుంది అని నమ్మే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళు ఈ పదిహేను వీళ్ళ ఆలోచన ఏదైతే ఉందో దానికి పార్టీలకు సంబంధం లేకుండా వీళ్ళ కూటమి, వీళ్ళ పొత్తు ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళు, ఇప్పుడు ఈ ఐదేళ్ళు కాకుండా పదిహేను ఏళ్ళు వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. వాళ్ళు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలంటే మనందరం కలిసి ఉండి ఏకదాటిగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలి తప్ప ఇట్లా మనం మనం లొల్లి పెట్టుకుని రాష్ట్రం నాగం చేయొద్దు. గత ఐదేళ్ళు ఏదైతే కోల్పోయినామో అటువంటి తప్పు మళ్ళీ జరగొద్దని చెప్పి ఒక క్లారిటీకి వచ్చి ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది. నారా లోకేష్ గారు, మనం చంద్రబాబు నాయుడు గారి గురించి మనం చెప్పే అంత ఇది మనకు లేదు, బట్ ఒక కొన్ని అయితే చెప్తా. రాగానే అధికారంలోకి రాగానే డిఎస్సి పోస్టులు తీస్తున్నారు, నోటిఫికేషన్ ఇష్యూ చేసిరు, నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు, నాలుగు వేలు పెన్షన్ ఇస్తారు, ఇంటికి ఎమ్మెల్యేలు ఇస్తారు పెన్షన్. వాలంటీర్లు వచ్చి ఏదో చేస్తే బయోమెట్రిక్ ఇవన్నీ కాకుండా వాలంటీర్లో వాలంటీర్ల సపోర్ట్ లేకుండా గవర్నమెంట్ పైసలు వేస్ట్ కాకుండా ఎమ్మెల్యేలు పోయి పెన్షన్ పంచుతారు ఒక్కొక్క నియోజకవర్గంలో, వాళ్ళ గ్రామాలలో, వాళ్ళ దగ్గర దగ్గర ఏదైతే ఉందో అది. ఇంత క్లారిటీగా, ఇంత ట్రాన్స్పరెంట్గా ఇప్పుడున్న దానిలో ఏ గవర్నమెంట్ కూడా పనిచేస్తలేదు, అది మనకి తెలుసు. ఎన్డీఏ సపోర్ట్తోని, బీజేపీ సపోర్ట్తోని రైతులకు కూడా బీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏదైతే ఉందో దానికి స్టేట్ గవర్నమెంట్ యాడ్ చేసి ఒకటేసారి ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై రెండు వేల రూపాయలు వాళ్ళకు కూడా రైతు బీమా కింద అది కూడా ఇస్తారు. ఇంకా ఇంకా ఆంధ్రప్రదేశ్కి నాకు తెలిసి నెక్స్ట్ రానున్న ఇరవై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, ప్రజల అవసరాలు కావచ్చు, ఎటువంటి లోటు ఉండదు. వర్షాలు పడ్డాయి, అన్నీ రిజర్వ్లు నిండున్నాయి, ప్రజలకు నీటి కష్టాలు కూడా లేవు. ఇంటింటికి ఆంధ్ర ఇప్పుడు deputy chief minister Pawan Kalyan గారు గ్రామీణ శాఖ అభివృద్ధి మంత్రిగా ఉన్నారు. ప్రతి విలేజ్కి సీసీ రోడ్లు, నల్ల కనెక్షన్లు, కొలాయి కనెక్షన్లు, డ్రైనేజీ వ్యవస్థ, ప్లే గ్రౌండ్లు, గోశాలలు, ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారు. అసలు ఎట్లా అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్కరు తీసుకొని ఎంత ట్రాన్స్పరెంట్గా పనిచేస్తారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిజంగా నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో ఇంకా ఒక ఇండియాలో ఉన్న తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్ కూడా తెలుగు రాష్ట్రాలు రెండు వేరే లెవెల్ ఉంటాయని చెప్పి ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాలు వేరే లెవెల్ ఉంటాయని చెప్పేసి మాత్రం నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా ఉంటుందని కూడా నేను కోరుకుంటున్నా. వీడియో మీకు ఎట్లా అనిపించిందో మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.